నమస్తే, welcome to six T V news bulletin. నేను భవానీ. బులెటిన్లోని డీటెయిల్స్. రెండేళ్లలో వెలుగు జిలుగుల భారత్ను ఆవిష్కరిస్తామని సీఎం కేసీఆర్ అన్నారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే దేశంలో కరెంటు సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగులో తాము ఢిల్లీకి వెళ్లడం, మోదీ ఇంటికి వెళ్లడం ఖాయమని ఆయన ఉద్ఘాటించారు. బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు తర్వాత ఖమ్మం వేదికగా నిర్వహించిన తొలి సభలో తెలంగాణ సీఎం కేసీఆర్ ప్రసంగించారు. ఇక ఈ భారీ బహిరంగ సభకు జనాలు పోటెత్తారు. వంద ఎకరాల్లో జనసంద్రాన్ని చూసిన కేసీఆర్ కూడా ఉత్సాహంతో ప్రసంగించారు. దేశంలో చైతన్యం రగిల్చేందుకే బీఆర్ఎస్ పుట్టిందని కేసీఆర్ అన్నారు. దేశం తన లక్ష్యాన్ని కోల్పోయిందని విమర్శించారు. నీటి అంశాలపై ట్రిబ్యునల్ ఏర్పాటు చేసినా అది ఉలుకు పలుకు లేని విధంగా తయారైందని మండిపడ్డారు.
కేసీఆర్ గారు చాలా వరాలు ఇచ్చారు. ఖమ్మం ఖమ్మంలోనేమో జాతీయ పంచాయతీ పెట్టింది, మరి మా సంగతి ఏంది అని మా సర్పంచులందరూ అనుకుంటారు. మన ఖమ్మం జిల్లాలో ఇప్పుడు ఐదు వందల ఎనభై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ప్రతి గ్రామ పంచాయతీ కూడా ముఖ్యమంత్రి ప్రత్యేక నిధి నుంచి పది లక్షల రూపాయలు ప్రత్యేకంగా నేను మంజూరు చేస్తా ఉన్నాను, మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఖమ్మం రూరల్లో ఉన్నటువంటి పెద్ద తాండా కానీ, కల్లూరు కానీ, ఏదులాపురం కానీ, తల్లాడ కానీ, నేలకొండపల్లి కానీ పదివేల జనాభాకు మించి ఉండి ఇవి మున్సిపాలిటీలు కాకుండా ఉన్నాయి మేజర్ గ్రామ పంచాయతీలుగా. వీటికి కూడా తలా పది కోట్ల రూపాయలు మంజూరు చేస్తూ ఉన్నాం. వీటి అభివృద్ధి కూడా మన ముఖ్యమంత్రి మనవి చేస్తూ ఉన్నాను. ఖమ్మం మున్సిపాలిటీని మంత్రి గారు అజయ్ గారు బాగా చక్కగా తీర్చిదిద్దారు. అప్పుడు తుమ్మల గారు ఉన్నప్పుడే కొంత కార్యక్రమం ప్రారంభమై వారి హయాంలో కొంత నడిచింది. అదే స్ఫూర్తితో అజయ్ గారు కూడా బాగా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. అక్కడ సత్తుపల్లి మన వెంకటవీరయ్య గారి ఆధ్వర్యంలో సత్తుపల్లి మున్సిపాలిటీ కానీ, ఇతర మున్సిపాలిటీలు మధిర కానీ, వైరా కానీ ఇవన్నీ కూడా అభివృద్ధి కావాల్సినటువంటి అవసరం ఉంది. ఖమ్మం మున్సిపాలిటీకి ప్రత్యేకంగా మరొక యాభై కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి నిధి నుంచి నేను మంజూరు చేస్తూ ఉన్నాను. ఇక్కడ అజయ్ గారు నాకు పదే పదే చెప్తా ఉన్నారు, మునేరు నది మీద చాలా పాత బ్రిడ్జి ఉంది, దాన్ని రిప్లేస్ చేసి వెంటనే కొత్త బ్రిడ్జి నిర్మాణం కావాలని కోరుతూ ఉన్నారు. అది కూడా డెఫినెట్గా వెంటనే మంజూరు చేస్తామని కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇతర మున్సిపాలిటీలకు కూడా మధిర కావచ్చు, వైరా కావచ్చు, సత్తుపల్లి కావచ్చు, వీటికి కూడా తలా ముప్పై కోట్ల రూపాయలు ప్రత్యేక నిధి నుంచి మంజూరు చేస్తాం. అక్కడ కూడా మంచి అభివృద్ధి కార్యక్రమాలు.